మన్నయి నది వెనుకటి వలెనే మరలా భూమికి చేరును, ఆత్మ దానిని దయచేసిన దేవుని వద్దకు మరలా పోవును. ప్రసంగి పన్నెండు ఏడు. దేవుడు మానవులమైన మనలను మంటితో చేశాడు. ఆ మట్టి బొమ్మలో తన జీవవాయువును ఊదాడు. ఫలితంగా మానవునిలోనికి జీవాత్మ వచ్చింది. నేడు మనము మూడు భాగాలను కలిగి ఉన్నాము. ఒకటి శరీరము, మంటితో చేసినది. రెండు ప్రాణము, మూడు ఆత్మ. ప్రాణాత్మలు దేవుడు దయచేసినవి. మానవ జీవిత ముగింపులో మంటితో చేసిన శరీరము మంటిలో కలిసిపోతుంది. దేవుడు దయచేసిన ప్రాణాత్మలు దేవుని వద్దకు వెళ్తాయి. దేవుని వద్దకు వెళ్ళిన తరువాత మనము ఈ లోకములో జీవించిన జీవితమును బట్టి తీర్పు ఉంటుంది. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు. ఈ తీర్పు నుండి తప్పించుకొని దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాలంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో యేసు ప్రభువారు ఇలా అంటూ ఉన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ వాక్యములో మరణము అంటే నిత్య నరకము, జీవము అంటే పరలోకము లేదా స్వర్గము. నిత్య నరకము నుండి తప్పించబడి పరలోకము లేదా స్వర్గమునకు ప్రవేశించాలంటే యేసు ప్రభు మాటలను విశ్వసించి ఆయనను ఈ లోకములోనికి పంపిన దేవునిని విశ్వసిస్తే పరలోకం ప్రాప్తిస్తుంది. యేసు ప్రభువును విశ్వసించండి, పరలోకంలో ప్రవేశించండి. God bless you. Thank you.